అవినీతి స్వార్థం లేకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు పిలుపునిచ్చారు. ఆదివారం గాంధీ సత్రం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి యనమల ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
గాంధీ సత్రం నూతన పాలకవర్గం ఆదివారం కొలువు తీరింది. తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షురాలు కూసుమంచి శోభారాణి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకార ఉత్సవ కార్యక్రమానికి పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సమావేశంలో యనమల మాట్లాడుతూ అవినీతి స్వార్థం లేకుండా పరిపాలన సక్రమంగా నిర్వహించాలన్నారు. గాంధీ సత్రానికి ఘన చరిత్ర ఉందని తెలిపారు. ఆదాయ మార్గాలను అన్వేషించి అభివృద్ధి పథంలో నడిపించాలన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో గాంధీ సత్రానికి ఆదాయ మార్గాలు సమకూర్చే విధంగా చర్యలు, ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. జరిగింది పద్దెనిమిది కోట్లతో పట్టణంలో అభివృద్ధి చేయడానికి చర్యలు చేపట్టామన్నారు. తుని పట్టణంలో యనమల దివ్యకు ఆరు వేల మెజార్టీ రావడం తనకు ఎంతో ఆనందాన్ని కలిగించిందన్నారు. అభినందనలు తెలిపారు. గత ఐదు సంవత్సరాల్లో అక్రమాలు, ఆక్రమణలకు చాలా మంది గురయ్యారన్నారు. రాజకీయ ధర్మం అంటే సేవ తప్ప దోపిడీ కాదన్నారు. రాష్ట్రంలో ఏడాది కాలంలో డెబ్బై వేల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలకు అందజేయడం జరిగిందన్నారు. ఈవో ఎల్లపు రాజు కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షుడిగా కొండల రామకృష్ణ, డైరెక్టర్లుగా నూకల రమేష్, కోడూరు సురేష్, దంతులూరి వెంకట శివరామకృష్ణంరాజు, నెల్లిపూడి బ్రహ్మాజీ, గడ్డమూరి సుభాషిణి, ఆడారి పద్మావతి, కాకడ చిన్నారి, చల్లపల్లి లక్ష్మి తదితరులు బాధ్యతలు చేపట్టారు. Yanamala Rajesh, Inuganti Satyanarayana, chairperson Narla Bhuvana Bhuvanasundari, market yard chairman Ankamreddy Ramesh, S Annavaram P A C S అధ్యక్షుడు Polisetty Ramalingeswararao, B J P incharge Velugula Gopalakrishna, Janasena incharge Chodisetti Ganesh, Lanka Sunil, Telugu Yuvatha అధ్యక్ష కార్యదర్శులు తోలెం ప్రసాద్, పల్లెల నాగేశ్వరరావు, గెడ్డ మూరి శివ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈనాడు రాష్ట్రంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఉచితంగా పంపిణీ చేసే వేరియస్ పెన్షన్లు కానీ, బస్సులు కానీ, లేకపోతే ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా చూస్తే అంటే డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈనాడు పేదవాళ్ళకి రాష్ట్రంలో వస్తే ఈ పేదవాళ్ళకి వచ్చేటువంటి ఆదాయం సొంతంగా సంపాదించుకునే ఆదాయం మీద మీరు ఆధారపడి ఈ డెబ్బై వేల కోట్లు కూడా మీరు పొదుపు చేసుకుంటే ఈ పొదుపుతోటి మీరు ఇంకో ఏదైనా వ్యాపారాలు అయితే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే చిన్న చిన్న వాళ్ళు ఇప్పుడు చూస్తున్నాం మన దారి పాడవుతున్నాయి, తోపుడు బళ్ళు ఒకరికి ఉంటుంది, లేకపోతే ఎక్కడ ఒక అరటిపళ్ళు తెచ్చి ఒక మూలన అమ్ముతారు, ఇటువంటివి ఉంటాయి. అంతేకాదు అందరూ పెద్ద వ్యాపారాలు చేయాలి కాదు. ఈనాడు మీకు దాదాపు నాలుగు వేల రూపాయలు ఈనాడు పెన్షన్ ఇస్తున్నారు. ఆ నాలుగు వేల రూపాయలతోటి ఇంకో నాలుగు వేల రూపాయలు మీరు కష్టపడి సంపాదించుకోవాలి. అంతేగా ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తుంది కదా మనం చేసి ఊరుకుందామంటే సోమరిపోతుల్లో తయారవుతారు. అలా తయారవ్వకూడదు. ఎందుచేతంటే మనం కష్టపడాలి, ప్రభుత్వం ఇచ్చేది కూడా తీసుకోవాలి, రెండు కలిపి మనం ఎంత ఖర్చు అవుతుందో లిమిట్గా ఖర్చు పెట్టుకోవాలి. ఆ విధంగా పొదుపు చేసుకోవాలి. ఆ విధంగా పొదుపు చేసుకుని ఇంకొక కార్యక్రమం చేయాలి. ఏదైనా మంచి పెట్టుబడి పెట్టుకుని కార్యక్రమం చేస్తే మీరు మీ జీవితాలు బాగుపడతాయి, మీ పిల్లలు కూడా బాగుపడతారు, మీ కుటుంబాలు బాగుపడతాయి. అదేవిధంగా తల్లికి వందనం ఇస్తున్నారు. అంటే పిల్లల్ని ప్రభుత్వం చదివిస్తుంది కాబట్టి మీకు వచ్చేటువంటి ఆదాయం వేరే ఆదాయం ఏదైనా ఉంటే దాంతో సరిపెట్టుకుని. రెండుది ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటే, మనిషి బాగుంటే, కొంత కష్టపడి పనిచేస్తే నాలుగు డబ్బులు సంపాదిస్తాడు. అదేవిధంగా విద్య ఉంటే ఎక్కడైనా చలామణి అవుతారు. ఈ రెండింటితో పాటే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఈ రెండు ఉన్నప్పుడు డబ్బు ఆటోమేటిక్గా మీకు వస్తుంది. దీనికి తోడుగా ప్రభుత్వం సహాయం చేస్తుంది ఉచిత పథకాల ద్వారా. ఇవన్నీ మనం ఉపయోగించుకుని సమాజంలో త్వరితగతిని మనం పేదరిక నిర్మూలించగలిగితే సమసమాజం, అంబేద్కర్ గారు అన్నట్టుగా సమసమాజం ఏర్పాటు.
శ్రీ గాంధీ సత్రమునకు ధర్మకర్తగా నియమించ న్యాయ దృష్టితో జ్ఞాన విధేయముగాను భయాభిమాన రాగ ద్వేష రహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలవాడిననియు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టమునందు పొందుపరిచిన నియమములను ధర్మకర్తగా తుని పట్టణం నందు గల గాంధీ సత్రములకు
న్యాయ జ్ఞాన విధేయతగాను భయాభిమాన రాగ ద్వేష రహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహించగలననియు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టమునందు పొందుపరిచిన నియమములను జిల్లా తుని పట్టణం గల శ్రీ గాంధీ సత్రమునకు ధర్మకర్తగా నా విధులను నిర్వహించుటకు ఎవ్వరికి లేక ఏ ఒక్కరిని ముందుగా తెలియపరచుట లేక చెప్పుట గాని చేయనని దైవ సాక్షిగా మనపూర్వకంగా.
ధర్మకర్తగా నా విధులను నిర్వహించుటకు అవసరమైన లేక ఏ ఒక్కరికి ముందుగా తెలియపరచుట లేక చెప్పుడు కానీ చేయనని దైవసాక్షిగా మనపూర్వకంగా.